ఈ ఉదయకాలమున ప్రభువారి పాద సన్నిధానానికి చేరువచ్చిన మీ అందరికీ, అలాగనే ఆన్లైన్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి, అదే రీతిగా మన స్థానిక సంఘ బిడ్డలందరికీ కూడా ప్రభువు యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో నా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అలాగనే అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సెప్టెంబర్ ఐదు ఈ రోజున టీచర్స్ డే కదా. ప్రత్యేకంగా ఈ రోజున భారతదేశంలో అనేక మంది భావి భారత పౌరులుగా, మరి ముఖ్యంగా విద్యావంతులుగా ఉన్నతమైన శిఖరాలను అందుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గురువు లేకుండా ఉండరు. అందుకనే మన భారతదేశంలో ఒక పోయిటరీ ఉంటుంది, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు కదా. తల్లిని, తండ్రిని, గురువుని ఎప్పుడును కూడా దైవ సమానులుగా, అంటే అంతటి వారుగా మనము చూడాలి. వారికి ఆ గౌరవాన్ని మనము ఆపాదించాలి. నేనైనా మీరైనా ఎవరైనా సరే ఈ రోజున ఆ విద్యను పొందుకోగలిగారు, చదువుకోగలిగారు అని అంటే టీచర్స్ మనకి చేసినటువంటి గొప్ప సహాయము, ప్రోత్సాహము, ఎంకరేజ్మెంట్, వాళ్ళు నడిపించిన తీరు. అందుచేతనే మన సంఘంలో ఉన్న వారందరూ కూడా ఈ ఆన్లైన్లో ఎవరైతే వీక్షిస్తూ ఉన్నారో వారందరూ, ఎవరెవరైతే టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ, అలాగనే దైవజ్ఞాన కళాశాలలో పనిచేసేటువంటి అనేక మంది టీచర్స్ కానీ, ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ టీచర్స్ డే తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వారులారా, ఈ రోజున మనము యెహోషువ గ్రంథము ఎనిమిదవ అధ్యాయమును ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. నిన్నటి వేళ నేను మీ అందరికీ కూడా ఇశ్రాయేలీయుల యొక్క పరాజయాన్ని గురించి నేను మీకు తెలియచెప్పాను. ఇశ్రాయేలు ప్రజలుగా ఉన్నటువంటి వారు ఎందుకు పరాజయము పాలయ్యారు, కారణం ఏమిటి? వారు యొర్దానును దాటారు. యెరికో పట్టణాన్ని స్వతంత్రించుకోవటానికి దేవుడు ఏడు రోజులు, రోజుకు ఒక మారు దాని చుట్టూ తిరగండి, ఏడవ మారు ఏడు సార్లు దాని చుట్టూ మీరు తిరిగి దానిని మీరు మరి పెద్ద శబ్దములు చేసి పెద్దగా కేకలు వేయండి, దేవుని యొక్క బోరలు యాజకులు ఊదండి, అప్పుడు ఆ యెరికో గోడలు పగిలిపోతాయి, దాని పట్టణాన్ని మీరు స్వతంత్రించుకుంటారు అని చెప్పారు. తరువాత ఏడవ అధ్యాయం యొద్దకు వచ్చేసరికి ఈ ఏడవ అధ్యాయంలో ఏమిటి అని అంటే, హాయి అనేటువంటి ఒక చిన్నదైనటువంటి పట్టణము, చాలా స్వల్పమైనటువంటి పట్టణము, దాని దగ్గరకు మీరు వెళ్ళి దాని దగ్గరకు మీరు వెళ్ళి పోతారు, అంతకు మించి ఎక్కువ వద్దు అని చెప్పాడు. ఈ రెండు లేకపోతే మూడు వేల మంది మాత్రమే సరిపోతారు, అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా మనం స్వతంత్రించుకోవచ్చు అని పంపిస్తే, ఈ వెళ్ళినటువంటి వారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ హాయి పట్టణపు ప్రజల ఎదుట నిలవలేక మరి వీరంతా కూడా అపజయం పాలైపోయారు. యెహోషువ దేవుని దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు, దేవా ఏమిటి నాయనా ఇది, ఎందుకు ఈ విధంగా జరిగింది? ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా తల మీద బుగ్గి పోసుకొని వారు కూడా ఎంతగానో ఏడుస్తూ ఈ ఈ యొక్క అపజయం మాకు రావటానికి గల కారణం ఏమిటి ప్రభువా? మేమెందుకు ఈ అపజయం పొందుకున్నాము, కారణం ఏమిటి? ఇదిగో నీ ఘనమైనటువంటి నామమునకు ఏమి జరుగుద్ది అనేటువంటి మాట దేవుని సన్నిధిలో నీకే అవమానము కదా ప్రభువా, నీవే అవమానించబడతావు కదా ఈ అపజయం అనేటువంటిది మేము పొందుకుంటే. అప్పుడు దేవుడు చెప్పాడు ఏమిటి అని అంటే, ఆకాను అనేటువంటి వాడు, ఆకాను అనబడేటువంటి వాడు శాపగ్రస్తమైనటువంటి వాటిని నేను తీసుకోవద్దని చెప్తే వాడు మంచి సీనారు వస్త్రములను, రెండు వందల తులముల వెండిని, యాభై తులముల బంగారమును తీసుకొని వాడు గుడారములో భూమిలో దాచిపెట్టాడు. నాయన, నేను చెప్పినటువంటి మాటకు మీరు అవిధేయులయ్యారు గనకనే ఈ అపజయం అనేటువంటిది మీకు వచ్చింది అని చెప్పాడు. అప్పుడు ఎవరైతే అపజయాన్ని కలుగు చేసిన వాడు, ఆకాను అనంటే శ్రమ పెట్టువాడు, బాధ పెట్టువాడు, శాపమును తీసుకొని వచ్చువాడు అనేటువంటి అర్థం అన్నమాట. ఈ శాపమును తీసుకొని వచ్చేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆ వ్యక్తిని వీళ్ళంతా కూడా సంపూర్ణంగా నాశనం అనేటువంటిది చేసేసారు. ఇప్పుడు ఇక దేవుడిక వారితో పాటు వారికి ముందుగా ఉండుట కొరకు ఇష్టపడి ఎనిమిదవ అధ్యాయములో ఇప్పుడు ఆయన ఒక చక్కనైనటువంటి విషయాన్ని, ప్లాన్, ప్రణాళికను ఆయన ఇశ్రాయేలు ప్రజలకు ఇస్తున్నాడు. ఏమిటి ఆ ప్రణాళికను? ఎప్పుడైనా సరే ఈరోజు వాక్యం యొక్క టాపిక్ ఏమిటి అని అంటే, మనం ఎప్పుడును కూడా దేవుని యొక్క ఆదేశానుసారముగా నడుచుకోవటము. దేవుడు మనకు ఏదైతే వాక్యానుసారంగా మనకు తెలియ చెప్తూ ఉంటాడో దాని ప్రకారము గనక మనము ప్రవర్తన అనేటువంటిది చేసామంటే మన జీవితాల్లో మనము విజయాలను పొందుకుంటాము. మీ జీవితాల్లో, మీ బ్రతుకులలో, నా జీవితంలో, నా బ్రతుకులు ఎప్పుడైనా సరే విజయములు అనేటువంటి వాటిని అందుకోవాలి అని అనుకున్నప్పుడు దేవుడు మనకిస్తున్న గైడెన్స్ ఏదైతే ఉన్నదో, ఆ నడిపింపు ఏదైతే ఉన్నదో దాని ప్రకారం మనము జీవించటం ఎప్పుడైతే అలవాటు చేసుకుంటామో అప్పుడు మన బ్రతుకులలో గొప్ప గొప్ప విజయాలను మనం చూస్తాం. ఇప్పుడు హాయి అనేటువంటి ఆ చిన్న పట్టణాన్ని వారు స్వాధీనపరుచుకొనలేకపోయారు కదా. ఇప్పుడు ఎనిమిదవ అధ్యాయంలో దేవుడు దాన్ని ఎలా స్వాధీనపరుచుకోవాలో చెప్తున్నాడు. ఏ రీతిగా చెప్తున్నాడు? ఎనిమిదవ అధ్యాయం ప్రారంభ వచనమును చూస్తున్నప్పుడు యెహోషువ గ్రంథములో ఈ రీతిగా వ్రాయబడి ఉంటుంది. మరియు యెహోవా యెహోషువతో ఇట్లనెను, భయపడకుము, జడియకుము, యుద్ధ సన్నద్ధులైన వారిని అందరినీ తోడుకొని హాయి మీదికి పొమ్ము. చూడుము, నేను హాయి రాజును, అతని జనులను, అతని పట్టణమును, అతని దేశమును నీ చేతికి అప్పగించుచున్నాను. నీవు యెరికోకును దాని రాజుకును ఏమి చేసితివో అదే హాయికిని దాని రాజుకును చేసెదవు. అయితే దాని సొమ్మును పశువులను మీరు కొల్లగా దోచుకొనవలెను. పట్టణపు పడమటి వైపున మాటుగాండ్లను ఉంచుము అని అంటున్నాడు. పడమటి వైపున మాటుగాండ్లను ఉంచు. అర్థమవుతుందా? దేవుడు ఏమంటున్నాడంటే, నిన్న మీరు భయపడ్డారు కదా, నిన్న మీకు అపజయం వచ్చిందనేసి బాధపడ్డారు కదా, నిన్న మేము గెలవలేకపోవటానికి కారణం ఏంటనేసి మీరు ఎంతగానో కృంగిపోయారు కదా, ఆ కారణం ఎవరయ్యా అని అంటే ఇదిగో ఈ ఆకాను అనేటువంటి వాడు చేసినటువంటి పని వలననే. ఆశించాడు, ఆ సేనారు వస్త్రాలను ఆశించాడు, ఆ వెండిని ఆశించాడు, ఆ బంగారమును ఆశించాడు గనకనే నేను చెప్పింది చేయలేదు గనకనే మీకు అపజయం వచ్చింది. కానీ ఈరోజు నేను మీకు చెప్తున్నాను, ఆ శాపము మీ దగ్గర నుండి తొలగిపోయింది గనక, మీ జీవితంలో నుంచి అది తొలగిపోయింది గనుక, ఇదిగో ఇప్పుడు నేను నీతో ఏమని చెప్తున్నానంటే, భయపడకు, జడియకు.
ఎవరంట? ఇందాకలు మనం పాడుకున్న పాటలో, నీ ప్రజల పక్షంబుగా యుద్ధములు చేసిన దేవా. దేవుని ప్రజలైనటువంటి మన పక్షముగా దేవుడు యుద్ధములు చేస్తాడు. ఏది? ఇశ్రాయేలు ప్రజలు కాదు యుద్ధం చేసేది, జ్ఞాపకం చేసుకోవాలి. వాళ్ళకు ముందుగా ఆరో అధ్యాయము చివరిలో నేను మీకు తెలియ చెప్పాను, దేవుని సేనాధిపతి ఒక ఆయన వచ్చి నిలబడ్డాడు ఖడ్గం తీసుకొని. నేను దేవుని సేనాధిపతిగా వచ్చాను అంటే అర్థం ఏమిటి? వీళ్ళు వెళుతూ ఉంటారు కానీ వీళ్ళకి కనపడకుండా దేవుడు మాత్రం వీళ్ళ తరపున యుద్ధములు చేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే తప్పుడు పని చేస్తారో దేవుడు వాళ్ళని ఎడబాస్తూ ఉంటాడు. ఈరోజు నా జరిగినటువంటి విషయం ఏంటంటే, నీవు ఇప్పుడు ఏం చేయమంటున్నాడు అని అంటే అక్కడ అంటున్నాడు, పడమట వైపున మాటుగాండ్లను పెట్టుము. హాయి పట్టణము ఇలా ఉంది, ఈ ఉన్నటువంటి పడమటి వైపున వాళ్ళను పెట్టు, మాటుగాండ్లను పెట్టు. యెహోషువ చేసినటువంటి పని ఏంటంటే వాళ్ళను ముందుగానే వ్యూహపరిచి, దేవుడు ఏ ప్లాన్ అయితే ఇచ్చాడో, ఏ ప్రణాళిక అయితే ఇచ్చాడో వాళ్ళందరిని కూడా వ్యూహపరిచి రాత్రికి రాత్రే వాళ్ళందరిని కూడా హాయి పట్టణపు పడమటి దిక్కున వాళ్ళందరిని కూడా పెట్టాడు. ఇప్పుడు యెహోషువ ఏం చేశాడు? మీరందరూ కూడా యోధులుగా ఉన్న మీరందరూ కూడా హాయి పట్టణము పడమటి వైపున మీరు ఉండండి, మేమేమో యెహోషువ తను తన నాయకత్వంలో ఒక కొంతమంది, ఏది ముప్పై వేల మంది మీరు అటువైపు ఉండండి, ఐదు వేల మందితో నేనేమో వీళ్ళు ఎదురుగా కనపడతా ఉంటా. అంటే పడమటికి ఉత్తరం వైపున నేను వీళ్ళని ఎదుర్కోవటానికి వస్తాను. వచ్చినప్పుడు వాళ్ళు మనల్ని చూస్తారు. వాళ్ళు మమ్మల్ని చూడగానే మేము ఓడిపోయినట్లుగా, మేము వాళ్ళ ముందు నిలవలేకపోయినట్లుగా మేము పరుగులు తీసుకుంటూ పరుగులు తీసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, ఇదిగో వీళ్ళు వచ్చారా, వీళ్ళని ఎవరిని కూడా బ్రతకనివ్వకూడదు, వీళ్ళు ఏ ఒక్కరిని కూడా బ్రతకనివ్వకూడదు, ఇదిగో వచ్చేసారు వీళ్ళు, కనుక ఇప్పుడు ఏం చేయాలి అని అంటే వీళ్ళందరిని కూడా తరుముకుంటూ వాళ్ళు లోపల పట్టణం లోపల ఉన్నటువంటి వాళ్ళు మమ్మల్ని తరుముతూ మా వెనకాల బడి వస్తారు. మేము వాళ్ళకు భయపడినట్లుగా నటిస్తూ మేమేం చేస్తామంటే ఇదిగో ముందుకు సాగిపోతూ ఉంటాము. మాటుగాండ్లుగా ఉన్నటువంటి మీరు ఏమి చేయాలి అని అంటే, అప్పుడు వాళ్ళు ఎప్పుడైతే పట్టణం వదిలిపెట్టి మమ్మల్ని తరమటానికి వస్తారో మీరు ఆ పట్టణం మొత్తమును కూడా సమూలంగా కాల్చి పడవేయండి. హాయి అనే మాటకు అర్థం ఏమిటి నేను మీకు చెప్పాను, గుర్తుందా? శిథిలాల కుప్ప, శిథిలాల గుట్ట అని అర్థము. హాయి అనేటువంటి పట్టణానికి అర్థం ఏంటంటే శిథిలాల కుప్పగా. దాన్ని ఎప్పుడైతే వీళ్ళు యెహోషువ మరి భయపడినట్లుగా తనతో పాటు ఉన్న జనాంగం అంతటిని కూడా తీసుకొని పోతూ ఉంటే ఈ హాయి వారందరూ కూడా ఏం చేశారంటే వాళ్ళను తరుముతూ పట్టణాన్ని వదిలేసేసారు.
అప్పుడు వెనకున్న ఈ పడమటి వైపున ఉన్నటువంటి మాటుగాండ్లందరూ కూడా హాయి పట్టణంలోనికి వెళ్ళిపోయి దాన్ని పూర్తిగా కాల్చివేశాడు. అయితే యెరికో పట్టణంలో ఏదైతే ఉన్నదో, యెరికో పట్టణంలో ఏమైతే దేవుడు చెప్పాడో అక్కడ మీరు ఏది తీసుకోవద్దు అన్నటువంటి దేవుడు హాయి పట్టణంలో ఏమిటంటే సమస్తమును మీరు తీసుకోండి అని చెప్పాడు. ఎందుకు? ఆకాను చేసినటువంటి పొరపాటు మళ్ళా రేపు ఇంకొకటి చేసినా చేస్తాడు. మీకు మాటి మాటికి శాపం అనేటువంటిది వచ్చినా రావచ్చును. అర్థమవుతుందా? యెరికో పట్టణంలో ఏం చేశాడంటే శనారు వస్త్రములు చూశాడు, బంగారాన్ని చూశాడు, వెండిని చూశాడు, దాన్ని ఆశించాడు. ఇప్పుడు ఎప్పుడైతే అవి తీసుకోవద్దని అన్నాడో దేవుడు, ఇటు తీసుకున్నాడు. దానివల్ల వీళ్ళకి అనవసరంగా అపజయం అనేటువంటిది వచ్చింది కనుక ఇక మీరు హాయి పట్టణమును శిథిలాల కుప్పగా గుట్టగా మీరు చేసివేయండి. కానీ మీరు చేయవలసింది ఏంటంటే అక్కడున్న దోపు సొమ్ము అంతా కూడా దోచుకోండి, అంతా కూడా తీసేసుకోండి, అదంతా నేను మీకు ఇచ్చివేస్తున్నటువంటిదే. దేవుని బిడ్డలారా, అప్పుడు వీళ్ళు హాయి వారు యెహోషువను తరుముతూ ఉండగా వెనక్కి తిరిగి చూడగానే వారి పట్టణం అంతా పొగ అంతా కూడా ఆకాశమును అంటుకుంటూ ఉన్నది. ఏమిరా ఈ విధంగా జరిగింది? వాళ్ళ ప దేవుని చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, అప్పుడు ఈ పట్టణాన్ని కాల్చి వీళ్ళు వీళ్ళను తరుముతూ ఉన్నారు. అటు పారిపోయినట్లుగా నటించిన యెహోషువ వాళ్ళు వాళ్ళు ఎదురొచ్చి వీళ్ళను పట్టుకున్నారు. మొత్తం అందరినీ కూడా సమూలంగా దేవుడు నాశనము చేయించాడు, శత్రుశేషము లేకుండగా చేసి పడేసాడు. దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడు కూడా దేవుని ఆలోచనల చొప్పున మనం నడవటం తెలుసుకోవాలి. ఈ అధ్యాయం మనకు నేర్పేది అదే. దేవుని యొక్క ఆలోచన చొప్పున, దేవుని యొక్క తలంపుల చొప్పున, దేవుడు మనకి నేర్పుతున్నటువంటి పాఠముల చొప్పున మన జీవితాలను మనం ఎప్పుడైతే మలుచుకుంటామో, సరిచేసుకుంటామో, సక్రపరుచుకుంటామో, అప్పుడు మన జీవితాల్లో గొప్ప విజయాలను మనము చూడగలుగుతాము. గొప్ప గొప్ప విజయాలను మనం చూడగలుగుతాము. దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన మొదటి కీర్తన ఏమిటి? దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు కూడా సఫలమగును అని అన్నాడు కదా. ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎప్పుడు కూడా దుష్టుల ఆలోచన చొప్పున, దుష్ట మార్గాల వైపున, పాపుల మార్గాలలో మనం నడుచుకుంటాం. కానీ యెహోవా గైడెన్స్ ప్రకారం, ధర్మశాస్త్రం ప్రకారము మన జీవితాలను మనం మలుచుకోవాలి. ఇప్పుడు యెహోషువ భయపడ్డాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ ఏడవ అధ్యాయంలో చూస్తే అందరూ భయపడిపోయారు. అయ్యా మమ్మల్ని ఎందుకయ్యా యోర్దాను దాటించావయ్యా, నువ్వు యోర్దాను దాటించి మమ్మల్ని వీళ్ళందరి చేత చంపివేయటానికా నువ్వు మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది, ఈ అపజయం మాకు ఎందుకు ఇచ్చావు ప్రభువా అంటే యెహోషువ చాలా క్లియర్గా ఉన్న విషయం ఏంటో తెలిసిన, ఎప్పుడు యెహోషువ విషయంలో జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి శ్రేష్టమైనటువంటి పాఠం ఏమిటనంటే, ఎప్పుడు కూడా యెహోషువ తన శక్తి మీద ఆధారపడడు. జ్ఞాపకం చేసుకో, నాకెంత బలం ఉంది, నాకెంత మంది ఉంది, నాకెంత మార్బలం ఉంది, నాకెంత ధనం ఉన్నది, నాకు తిరుగు ఎవరు అనేటువంటి ధోరణిలో అతడు ఎప్పుడు ఉండడు. ఎప్పుడు కూడా యెహోషువ ఆలోచన ఏమిటనంటే, నా పక్షమున దేవుడు యుద్ధము చేస్తాడు, ఆయనే చేస్తాడు, నువ్వు చేయకపోతే నేనేవరినయ్యా. ఆ నమ్మకముతో హాయి పట్టణాన్ని వారు స్వతంత్రించుకుని విజయాన్ని సాధించుకున్నారు. కనుక దేవుని ప్రజలారా, మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని యొక్క మాటలకు విధేయులుగా ఆయన ఇచ్చిన ఆలోచన చొప్పున మనం నడిచేవారుగా మనం ఉంటేనే మన జీవితాల్లో ఆశీర్వాదాలు పొందుకుంటాం. అటు రీతిగా ఆ దేవదేవుని కృపా భాగ్యము మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానము మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నిన్నటి వేళ అపజయాన్ని పొందుకున్న బిడ్డలు నేడు నా తండ్రి గొప్ప విజయమును అందుకోగలిగారు. కారణం ఏమిటంటే, నీవిచ్చిన నడిపింపును, నీవిచ్చినటువంటి నా తండ్రి ఆలోచనను, నీవిచ్చినటువంటి మార్గమును నా తండ్రి ఆ ప్రజలు అనుసరించటం వలననే. ఎక్కడ విధేయత ఉంటుందో, ఎక్కడ నీకు లోబడే ప్రజలు ఉంటారో అక్కడ నా తండ్రి నీవు గొప్ప విజయాలు వారి జీవితాల్లో నువ్వు దయచేస్తావని యెహోషువ గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ద్వారా మీరు మాకు స్పష్టముగా తెలియచెప్పారు. తండ్రి, అందును బట్టి వందనాలు. ప్రత్యేకముగా ఈ రోజున చేరిన నీ బిడ్డలందరూ ఏ ఏ విషయాల్లో అపజయములు పొందుకున్నారు, నా నుండి మొదలుకొని చివరి వరకు ఉన్న ప్రతి ఒక్కరి జీవితాల్లో విజయాలను దయచేయండి. ప్రత్యేకించి తండ్రి, ఈ రోజున టీచర్స్ డే, ఉపాధ్యాయ దినోత్సవమును జరుపుకుంటున్న అనేక మంది నాయన టీచర్స్ అందరిని బట్టి, లెక్చరర్స్ని బట్టి, ప్రొఫెసర్స్ని బట్టి ఆయా శాఖల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క టీచర్స్ అందరిని బట్టి నీకు మొరపెట్టుకుంటున్నాం. దేవా, వారందరిని దీవించి ఆశీర్వదించి నీ కృపలో ప్రభు ఇదిగో నా తండ్రి వారి ద్వారా అనేక మంది నాయన ఇదిగో నా తండ్రి గొప్ప భవిష్యత్తులోనికి వచ్చులాగున ఆయన ఇదిగో నా తండ్రి నీ కృప అనుగ్రహింప చేయండి. విద్యాదానము చాలా గొప్పది, కానీ ఈ రోజుల్లో ఆ విద్య నా తండ్రి నాయన అమ్మబడతా ఉన్నది. నా తండ్రి కోట్లు కోట్ల రూపాయలు ఖర్చు చేసి విద్యను కొనుక్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ ప్రభు ఏది ఏమైనప్పటికీ కూడా నా తండ్రి ఇదిగోనైనా వారు నేర్పకపోతే ప్రతి ఒక్కరూ అంధకారములో జీవించేటువంటి వారే. అంబేద్కర్ మీకు మీ జీవితాలను మీ బ్రతుకులను మార్చేటువంటిది విద్య మాత్రమే అని నా తండ్రి ఇదిగోనైనా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలియచెప్పిన విషయం ఈ సమయంలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయ్యా ఇదిగో నా తండ్రి అలాంటి టీచర్స్ అందరినీ మీరు దీవించి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, బలాన్ని వారందరికీ దయచేయండి. అదే రీతిగా ప్రభు ఇదిగో నా తండ్రి ఉదయకాలమును చేరు వచ్చిన ప్రతి ఒక్కరిని ప్రభువా పేరు పేరును దీవించి వారి హృదయ వాంఛలను మీరు తీర్చండి. వారికి ఉన్న ప్రతి శ్రమ, బాధ, కష్టము తొలగించండి. సంఘంలో ఉన్న ఆయన ఇదిగో ప్రతి ఇంటిని నేను పేరు పేరున దీవించి ఏ ఇంటిలో ఏ రోగములు, ఏ రుగ్మతలు, ఏ సమస్యలు వాటిని తొలగించండి. ఆన్లైన్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఈ రోజున special days, birthdays, wedding days జరుపుకుంటున్న వారందరినీ దీవించి ఆశీర్వదించమని, ఈ దిన దీవెనలతో మమ్మల్ని దీవించి కాపాడి సంరక్షింప చేయమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందు.